Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు angry husband episode twenty eight. కాసేపటికి అతనికి ఆకలి మొదలైంది. ఆ ఆకలి అతనిని నిద్రకు దూరం చేసింది. ఇందుకేనా హ్యాపీ స్లీప్లెస్ నైట్ అని చెప్పేసి వెళ్ళిపోయింది? అమ్మో, ఆకలితో నేను పొద్దున వరకు ఉండలేను, వెళ్ళి ఆ జావా అయినా తాగాలి అనుకుని అయాన్ కిచెన్లోకి వెళ్ళి వెతుకుతుంటే, జావా కోసం వెతుకుతున్న వాళ్ళుడు అని వెటకారంగా అన్నాడు కిషోర్. అవును, మీరేమైనా చూసారా? పిల్లి తాగుతుంటే చూసా. పిల్లి తాగిందా? మరి నాకు అని అయాన్ కోపంగా అంటుంటే, పస్తులతో పడుకోండి అంటూ వచ్చింది దియా. ఓసే, నేను నీ కడుపు నిండా గంజిపోసాను కదే, నీలా పస్తులుంచలేదు అని అన్నాడు అయాన్ గుర్రున చూస్తూ. నన్ను చీకటి రూంలో పెట్టడం, బల్లులు ఎలకల గదిలో పడేయడం, గొడ్డు కారం అన్నం తినిపించడం, కుక్కలతో బెదిరించడం, వీటన్నిటికీ బ్యాలెన్స్ అవ్వాలంటే మిమ్మల్ని పది రోజులు పస్తులుంచాలి తెలుసా? అది కుదరదు కదా, అందుకే ఈ ఒక్కరోజు పస్తులుంచుతున్నాను అని నవ్వుతూ అంది దియా. ఏంటి నీ ఇంటికొచ్చానని నన్నే ఎదిరించేంత ధైర్యం వచ్చేసిందా నీకు? అయాన్ కళ్ళు పెద్దవి చేశాడు. కళ్ళు దించు దించు అని కిషోర్ అరుస్తూ దియ చేయి పట్టుకుని, తండ్రి పక్కనుండగా ఏ కూతురికి భయం ఉండదు అని అన్నాడు. రేపు ఇంటికి రాని పని చెప్తాను అని అయాన్ దియ వైపు చూసి అన్నాడు. నాకు భయం లేదు, ఎప్పుడైతే మీతో గెంటించుకోవాలనుకుని డిసైడ్ అయ్యానో అప్పుడే నాకు భయం పోయింది అని చిన్న స్మైల్తో చెప్పింది దియా. ఈడియట్, స్టూపిడ్ అని అయాన్ దియను తిట్టుకుంటూ వెళ్తుంటే, మర్యాదలు బాగున్నాయా అల్లుడు? ఆఖరి పదాన్ని నొక్కి పలుకుతూ వెటకారంగా అన్నాడు కిషోర్. అయాన్ కిషోర్ని ఉరిమి చూసి గదిలోకి వెళ్ళాడు. ఆకలితో అయాన్కి నిద్ర పట్టలేదు. అయాన్ని తను పస్తులుంచిందని దియకు నిద్ర పట్టలేదు. రాత్రి రెండవుతుండగా అయాన్కి దొరకకుండా దాచిన జావాను తీసుకుని అయాన్ దగ్గరికి వెళ్ళింది దియా. దియ రావడం చూసి తన ఆకలితో నిద్రపోలేదని దియకు తెలియకూడదని అయాన్ టక్కున కళ్ళు మూశాడు. దియ అయాన్ పక్కన కూర్చొని అతని నోరు తెరిచి స్పూన్తో అయాన్కి జావ తినిపించింది. ఆ రుచి నచ్చకపోయినా దియ తినిపించడంతో అయాన్ తింటున్నాడు. అయాన్ నిద్రలో తింటున్నాడని దియ అనుకుంది. జావ ఇలా ఉంటే గంజి ఎలా ఉందో, తను గంజి ఎలా తాగింది? పైగా అది చప్పటి గంజి. అయాన్కి చాలా గిల్టీగా అనిపించింది. అతనమ్మను అంత బాధ పెట్టినా దియ అతనిని పస్తులుంచనివ్వకుండా వచ్చి తినిపిస్తుంది. దియ ఉదార మనసుకి అయాన్ కళ్ళు తెరిచి దియను ముగ్ధుడై చూస్తుండిపోయాడు. దియ అతని వైపు చూడబోతుంటే అయాన్ టక్కున కళ్ళు మూసుకున్నాడు.
దియా అయాన్కి తినిపించేసి వాటర్ కూడా తాగించి దుప్పటి కప్పి వెళ్ళిపోయింది. దియా వెళ్ళడం అయాన్కి నచ్చలేదు. ఉదయం ఆరు గంటలు. అయాన్ నిద్రలేచి దియ కోసం హాల్లోకి రాగానే దియా అయాన్కి ఎదురుపడి వెళ్దామా అని అంది. రాను రానంటూ ఏడుస్తామనుకుంటే ఇంత హుషారుగా వెళ్దామా అని అడుగుతున్నావేంటి? ఇంతలో ఇంత మార్పేలా అని ఆశ్చర్యంగా అడిగాడు అయాన్. మమ్మీ డాడీని చూశాను. ఒక రోజంతా వాళ్ళతోనే ఉన్నాను. చాలా తృప్తిగా ఉంది. పైగా నేను మీతో వస్తుంది జస్ట్ ఫర్ ఫ్యూ డేస్ అని అంది Diya. Just for few days? Wow! నేను నిన్ను పంపించేస్తానని అంత నమ్మకం ఉందా అని అడిగాడు అయాన్. నేను అలా చేస్తాను కదా. ఏం చేస్తావు? చెప్పను, చూపిస్తాను నవ్వుతూ అంది దియా. సరే పద అంటూ అయాన్ దియ చేయి పట్టుకోబోతుంటే చేయి నరికేస్తాను అని అరిచాడు కిషోర్. అయాన్కి ఒళ్ళు మండిపోయి దియ భుజం తన భుజానికి తగిలేలా లాక్కొని ఏది నరికేయ్ అన్నాడు కోపంగా చూస్తూ. కిషోర్ ఆవేశంగా వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద ఉన్న కూరగాయలు కోసే కత్తి తీసుకుని వస్తుంటే దియ భయపడిపోయి డాడీ ఏం చేస్తున్నారు అనంది. కిషోర్ ఆ కత్తిని దియ చేతిలో పెట్టి వీడు నీ మీద చేయి వేస్తే చేయి నరికేయ్, తర్వాత నేను చూసుకుంటాను దవడలు బిగించి అయాన్ని చూస్తూ అన్నాడు కిషోర్. కత్తి ఉన్న చేయి వణుకుతూ ఉంటే దియ భయంగా చూస్తూ చేయిని వదిలేసింది. కత్తి కింద పడింది. అయాన్ ఫక్కున నవ్వాడు. కత్తిని చూస్తేనే వణికిపోయేదానికి కత్తిస్తారా? నా బంగారం లాంటి కత్తిని అది ఎలా పడేసిందో చూడండి. దానితో కూరగాయలు ఎంత బాగా కట్ అవుతున్నాయో తెలుసా అంటూ కింద పడిన కత్తి తీసుకుంది నిర్మల. అయాన్ దియ ముంగుర్లు వెనక్కి నెట్టి కిషోర్ని చూస్తూ నన్నింకా రెచ్చగొట్టవనుకో, నీ ముందే నీ కూతురికి ముద్దు పెడతాను అంటూ గ్యాప్ ఇచ్చి బుగ్గ మీద అంటూ నవ్వుతూ దియ చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్లాడు. కిషోర్ కోపంగా చైర్ తన్నేశాడు. ఏంటండి అంత కోపం అని అడిగింది నిర్మల. తండ్రిని నాకే ఇంత కోపం వస్తే తల్లివి నీకెంత కోపం రావాలి? అయినా చీమ కుట్టినట్లు కూడా లేదేంటి నీకు అని కోపంగా చూస్తూ అడిగాడు కిషోర్. నిన్నటి వరకు చంపాలన్నంత కోపం ఉండేది. కానీ అబ్బాయిని చూశాక మంచి వల్ల అనిపించాడు. దియను కష్టపెట్టడానికి తీసుకెళ్తున్నట్లు అనిపించలేదు. ఇష్టంగా తీసుకెళ్తున్నట్లు అనిపించింది. అందుకే కోపం మొత్తం పోయింది అని చెప్పింది నిర్మల.
వాడు మంచోడా? నీకేమైనా కళ్ళు పోయాయా? నా కళ్ళు బాగానే ఉన్నాయి. కానీ ఆవేశంలో మీ కళ్ళే మూసుకుపోయాయి అంటూ కిచెన్లోకి వెళ్ళింది నిర్మల. పిచ్చి పట్టింది దీనికి అనుకుంటూ కోపంగా కిషోర్ సోఫాలో కూర్చున్నాడు. అయాన్ దియ కార్లు స్టార్ట్ అయ్యారు. అయాన్ డ్రైవ్ చేస్తూ, నిన్నెన్నోసార్లు నా మీదకి లాక్కున్నాను కదా, నీకు నా మీద కోపం రాలేదా అని అడిగాడు. భయం వేసింది అని అంది దియా. మరిప్పుడు? ఇప్పుడు కూడా భయం వేసింది. మరి నన్నేమనలేదు ఎందుకు? ఏమనాలి? నన్ను తిట్టాలి కదా. నాకు తిట్టడం రాదండి. వామ్మో, నువ్వు అసలు ఈ భూమి మీద పుట్టాల్సిన దానివి కాదు. By the way I'm sorry అని చెప్పాడు అయాన్. దియా ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఎందుకు అని అడిగింది. అప్పుడేమో నేను టెస్ట్ చేయడానికి పట్టుకున్నాను. ఇప్పుడేమో మీ డాడీ నన్ను రెచ్చగొట్టేసరికి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక పట్టుకున్నాను. సిచ్యువేషన్స్ ఏమైనా నేను టచ్ చేయడం తప్పు. I'm so sorry, ఇంకెప్పుడు ఇలా చేయను అని దియను చూస్తూ చెప్పాడు అయాన్. దియ చిన్నగా నవ్వింది. కాసేపటికి ఇద్దరు ఇంటికి చేరారు. అయాన్ దియతో పాటు ఇంటికి రాగానే ప్రమోదిని కోపంగా దియ ముందుకు వెళ్ళి, మా పరువు తీయడానికి దాపరించావు కదే అని అరుస్తుంటే తనకు తానుగా వెళ్ళలేదు, నాని వెళ్ళమంటేనే వెళ్ళింది. ఈ విషయంలో తననెవరు ఏమనడానికి వీల్లేదు అంటూ అయాన్ దియ చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్లాడు. వీడేంటండి ఇలా మారిపోయాడు? ఎలా మారితే ఏంటి, కోడల్ని తీసుకొచ్చి ఇంటి పరువు పోకుండా కాపాడాడు, అది చాలు అని అన్నాడు పేపర్ చదువుతున్న ప్రవీణ్. గదిలోకి రాగానే అయాన్ బెడ్ మీద వాలాడు. ఆఫీస్కి వెళ్ళరా అని అడిగింది దియా. ఈరోజు ఏ వారం? సాటర్డే. ఓ, ఆఫీస్ హాలిడే కదా, అయితే నేను కూడా పడుకుంటా అంటూ దియ కూడా బెడ్ మీద వాలింది. అయాన్ దియ వైపుకే తిరిగి, నైట్ నాకు జావెందుకు తినిపించావు అని అడిగాడు. నీకెలా తెలుసు? ఆ టైంలో నేను పడుకోలేదు. అయ్యో, ఈ విషయం ముందే తెలుసుంటే నేను మీకు అన్నం తినిపించుండేదాన్ని. జావైతే నిద్రలో కూడా మింగుతారని తినిపించాను. అయినా మీరు నిద్రపోతున్నట్లు ఎందుకు నటించారు అని అడిగింది దియా. ఆకలితో నేను స్ట్రగుల్ అవుతున్నానని నీకు తెలియకూడదని అని చెప్పాడు అయాన్. ఓకే, నా ప్రశ్నకి ఆన్సర్ చెప్పలేదు. నాకెందుకు తినిపించావు అని అడిగాడు అయాన్. ఎవరైనా బాధపడుతుంటే నేను చూడలేను అని చెప్పింది దియా. అయాన్ అటువైపు తిరిగి పడుకున్నాడు. నాటకం ఆడుతున్నాను అనుకున్నాడా ఏంటి? ఏదైనా అనుకుని నాకెందుకు అనుకుంటూ దియ కళ్ళు మూసుకొని పడుకుంది. దియ నిద్రపోయాక అయాన్ దియ వైపుకి తిరిగి ఆమెనే చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు.
అనీష్ని తోయడం కలగా వస్తుంటే బిందు ఉలిక్కిపడి లేచి కూర్చుంది. I'm sorry రా, I'm sorry ఏడుస్తూ బిందు తన చెంపల మీద గట్టిగా కొట్టుకుంది. దియా అయాన్ని దగ్గరగా చూసి, దియ విషయంలో అయాన్లో కలిగిన మార్పు చూసి అయాన్ నాకు దూరం అవుతాడని భయం వేసి దియను బ్యాడ్ చేయాలని ఆ క్షణికావేశంలో చిన్న పిల్లాడివని చూడకుండా నిన్ను తోశాను. కానీ నీకు దెబ్బ తగిలేలా నేను తోయలేదురా. నేను తోస్తుంటే నీ కాలులో కాలు తట్టుకుని స్లిప్ అయి ముందుకు చాలా స్పీడ్గా పడిపోయావు. అందుకే దెబ్బ తగిలింది. అయినా నా వల్లనే కదా, నేను నిన్ను తోయకపోయుంటే నువ్వు స్లిప్ అయి పడిపోయేవాడివే కాదు. నేను తోసినప్పటి నుండి నేను ఎంత దిగజారిపోయానా అని నా మీద నాకే అసహ్యం వేస్తుందిరా. ఆ రోజు నుండి నేను మనశ్శాంతిగా లేను. చాలా బాధగా ఉంది. ఆ బాధే నేను చేసిన తప్పుని రోజు కలగా తీసుకొచ్చి నన్ను ఇంకా కుమిలిపోయేలా చేస్తుంది. మనలోని కోరిక మనిషిని ఎంత చెడుగా అయినా మారుస్తుందనంటే ఏమో అనుకున్నాను. అయాన్ నాకు దక్కాలన్న కోరిక నన్ను ఒక చిట్టి బాబుని గాయపరిచేలా చేశాకే నాకు అర్థమైంది. I'm sorry రా అనీష్, I'm sorry. Ayaan కోసం నేను ఫేర్గా ట్రై చేస్తాను, కానీ ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయను అనుకుంటూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంది బిందు. అయాన్ తిట్టాక కొంచెం కుదుట పడ్డాను. అనీష్ని తోసాక చెట్టుకు సీసీటీవీ కెమెరా ఉన్నట్లు చూశాను. అందుకే అయాన్ ముందుకొచ్చి సారీ చెప్పాను. ఎలాగో అయాన్కి తెలిసిపోతుందని. లేకపోయింటే భయంతో అయాన్ ముందుకు వచ్చేదాన్నే కాదు. అయాన్ నన్ను తిట్టేవాడు కాదు. నేను చేసిన తప్పు ఇంకా ఇంకా నా గుండెని తొలుస్తూ నన్ను డిప్రెషన్లోకి తీసుకెళ్లేది. అయాన్ నన్ను తప్పుగా అనుకున్నా ఓకే, కానీ అక్కడ సీసీటీవీ కెమెరా ఉండటం మంచిదైంది అని బిందు అనుకుంటూ అయాన్ తనతో అన్న మాటలు గుర్తు తెచ్చుకొని, అవును అయాన్, నేను నీ దగ్గర ఒక అబద్ధంగా ఉన్నాను. నేను నా ప్రేమలో పడేయడానికి నేను నాలా కాకుండా వేరేలా ఉన్నాను. అది నీకు తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాను. ఇప్పుడే నేను అబద్ధం అనే డౌట్ నీకు వచ్చింది. అయినా సరే నేను నిన్ను తిరిగి దక్కించుకుంటాను అయాన్ అని దృఢంగా అనుకుంది బిందు. తొమ్మిది గంటలకు అయాన్ నిద్ర లేచి రెడీ అయి దియను లేపి త్వరగా రెడీ అవు అని చెప్పాడు. ఈరోజు ఆఫీస్ లేదుగా, బయటికి వెళ్దాం. అయాన్ నోట మాట వినగానే దియ టక్కున లేచి మీరేమన్నారు అని ఆశ్చర్యపోతూ అడిగింది. బయటికి వెళ్దాం. ఎక్కడికి? తటపడుతూ అడిగింది. ఎక్కడికైనా, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ బయటే. అయాన్ చెప్పిన దానికి దియ నోరు తెరిచి అలాగే చూస్తుంది. అయాన్ దియ నోరు మూసి త్వరగా వెళ్ళు అని గట్టిగా అన్నాడు. దియ ఒక్క ఉదుటున లేచి డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది. అయాన్ చిన్నగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.